CM Jagan Prakasam జిల్లాలో పర్యటిస్తున్నారు. ఇక దోర్నాల మండలం ఎగువ చెర్లపల్లిలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో పాల్గొని పైలాన్ను ఆవిష్కరిస్తారు. అనంతరం వ్యూ పాయింట్ నుంచి వెలుగొండ ప్రాజెక్టును రెండో టెన్నెల్ను పరిశీలిస్తారు. ఆ తర్వాత పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు రెండో టెన్నెల్ను CM Jagan జాతికి అంకితం చేయనున్నారు. CM Jagan పర్యటన ప్రస్తుతం కొనసాగుతోంది. అధికారులు ప్రాజెక్టుకు సంబంధించిన డీటెయిల్స్ను వివరిస్తూ ఉన్నారు. అధికారులతో పాటు మంత్రులు కూడా జగన్ పర్యటనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ కడప జిల్లాలకు శ్రీశైలం నీటిని తరలించేలా పదివేల కోట్ల రూపాయలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్టును రూపొందించింది జగన్ సర్కార్. ఇక రెండు టెన్నెళ్లను CM Jagan ప్రారంభిస్తారు. ఈ టెన్నెళ్ల ద్వారా యాభై మూడు పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీల కెపాసిటీతో నిర్మించిన నల్లమల సాగర్కు నీరు తరలించే ఏర్పాట్లు చేశారు. డెడ్ స్టోరేజ్ పది పాయింట్ మూడు ఐదు టీఎంసీలుగా ఉంది. ఆవిరి నష్టాలను మూడు పాయింట్ మూడు మూడు ఆరు టీఎంసీలుగా అంచనా వేశారు అధికారులు. ఇక మూడు జిల్లాల్లోని సాగునీటికి ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు టీఎంసీలు, పదిహేను లక్షల ఇరవై ఐదు వేల మంది తాగునీటి అవసరాలకు ఒకటి పాయింట్ ఐదు ఏడు టీఎంసీలను కేటాయిస్తారు ఈ ప్రాజెక్టుల ద్వారా. సో మొత్తంగా జగన్ పర్యటన అయితే ప్రకాశం జిల్లాలో కొనసాగుతుంది. ఎన్నో దశాబ్దాల కలను ఈరోజు జగన్ నెరవేర్చబోతున్నారని అక్కడి ప్రజలు కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఒక్కొక్కరిగా జగన్ను కలుస్తున్నారు. సో జగన్తో పాటు మంత్రి అంబటి రాంబాబు, పలువురు అధికారులు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఇక ప్రకాశం జిల్లాలో జగన్ పర్యటనకు సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
వంశీ, కొద్దిసేపు కొద్దిసేపు క్రితమే జగన్మోహన్ రెడ్డి వెలుగొండ ప్రాజెక్టుకు చేరుకున్నారు. వెలుగొండ ప్రాజెక్టుకు చేరుకున్న జగన్మోహన్ రెడ్డికి జిల్లాలోని మంత్రులు, ఎమ్మెల్యేలు ఘనస్వాగతం పలికారు. ఈ అనంతరం పైలాన్ను జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ప్రాజెక్టుకు సంబంధించిన డీటెయిల్స్ ను ప్రాజెక్ట్ అధికారులు జగన్మోహన్ రెడ్డికి వివరించడం జరిగింది. ఇప్పుడు కొద్ది మరి రెండు మూడు నిమిషాల్లోనే జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలుగా పరిశీలిస్తారు. అనంతరం అక్కడ ఉన్న ప్రాజెక్టుకు సంబంధించి దాన్ని పరిశీలించి ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నారు.
రైట్ శ్రీనివాస్.